ఆ, ప్రస్తుతం మనం వెల్చాల వెళ్ళే రూట్ బైపాస్లో ఉన్న ఆంజనేయ స్వామి శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతానికైతే ఇక్కడ భజన కార్యక్రమం నడుస్తుంది. ప్రతి మంగళవారం ఇక్కడ భజన కార్యక్రమం అయితే మహావైభవంగా జరుగుతుంది. చాలామంది భక్తులు అయితే ఇక్కడికైతే భజనలో పాల్గొనడానికి ఆ పక్క గ్రామాలైన వెదిరే, దేశరాజపల్లి, కొత్తపల్లి గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి ఆ, ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ భజన కార్యక్రమంలో పాల్గొనడానికి అయితే జనం అయితే వస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఏడు సుమారు ఏడు ఏడున్నరకు భజన కార్యక్రమం స్టార్ట్ అయ్యి దాదాపు తొమ్మిది గంటలు, దాదాపు ఒక రెండు గంటల పాటు ఈ ఇక్కడ భజన కార్యక్రమం అయితే జాగు సాగుతుంది. అదేవిధంగా భజన అనంతరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుతా కొనసాగుతుంది. ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ భజన కార్యక్రమం శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో భజన కార్యక్రమంలో పాల్గొనాలనుకునే వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ భజన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. దాదాపు కొత్తపల్లి గ్రామం వచ్చి ఈ ఈ భజన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఎక్కువ శాతం అయితే జనం అయితే ఇక్కడికి వచ్చారు. అసలు దాదాపు యాభై మంది పైగా అయితే ప్రస్తుతానికైతే మనకు భజన కార్యక్రమంలో పాల్గొంటారని ఒక అంచనా ఉంది. ప్రస్ ప్రస్తుతానికి ఇప్పుడే కొనసాగుతున్నప్పటికీ భక్తులు అయితే ఇప్పుడే రావడం జరుగుతుంది ఈ భజన కార్యక్రమంలో పాల్గొనడం కోసం అయితే. ఇక్కడ భజన అనంతరం అయితే ఇక్కడ మనకు ప్రతి ఒక్కరికైతే భోజన కార్యక్రమం ఉంటుంది. ఆ భోజనం వస్తే ప్రతి ఒక్క ఎవరో ఒక భక్తులు ఇక్కడ దాతలు అయితే చాలామంది ఈ భజన కార్యక్రమంలో పాల్గొనే దాతలే ఇక్కడ అన్నదాన దాతలుగా ఉండే అవకాశం ఉంటుంది. మనం లైవ్ ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ శివలింగానికి అభిషేకం నడుస్తుంది చూడండి, మీరు మీకు లైవ్లో చూపిస్తున్నా ఫ్రెండ్స్. వాటర్ అయితే కారుతున్నాయి. ఇక్కడ పైపు ద్వారా వాటర్ అయితే ఏర్పాటు చేసారు. శివలింగానికి అభిషేకం జరుగుతుంది. ఇక్కడ ప్రతి మంగళవారంలో అయితే భజన కార్యక్రమం అయితే ఉంటుంది. వీలైన మంది భక్తులు అయితే వచ్చి ఈ భజన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనం కోరుతున్నాం. ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో మహా వైభవమైన ఆలయం ఇది. ఇక్కడ కోరిన కోరికలు అయితే తొందరగా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు పరమేశ్వరుడు శివ శివలింగం లింగ రూపంగా ఇక్కడ శివ శివలింగం అనేది ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ భక్తులు అయితే చాలా మంది వస్తారు ప్రతి మంగళవారం రోజు. అదేవిధంగా శనివారం, సోమవారాల్లో చాలా మంది భక్తులు వస్తారు. అదేవిధంగా ఇక్కడైతే ప్రతి మంగళవారం రోజు అయితే భజన కార్యక్రమం అయితే జరుగుతుంది. మన భజన కార్యక్రమాన్ని నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో మీకు లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే మీకు ఇక్కడ టెంపుల్ ఆలయంలో ఉన్న విజువల్స్ అయితే చూపిస్తున్నా. ఇక్కడ ఎంత వైభవంగా ఉంది ఆలయం.
మీకు ఇక్కడ వ్యూవర్స్లో కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, శివునికి అయితే అభిషేకం జరుగుతుంది. ఆ పైపు వాటర్ ట్యాంక్ నుంచి ఆ వాటర్ అయితే వెళ్తున్నాయి. మీరు స్పష్టంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, చూడండి. అభిషేకం నడుస్తుంది ఆ పరమేశ్వరునికి.
తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
ఈ ఆలయానికి అయితే చాలామంది భక్తులతో ఈ మంగళవారం అయితే భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ వీలైనంత మంది వచ్చి ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఆ ఆంజనేయ స్వామి ఆ పరమేశ్వరుని కృపకు ప్రార్థన కావాలని నేను మనసారా కోరుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఈ ఆలయం చాలా విశిష్టమైన ఆలయం. ఇక్కడ ఎందుకంటే పరమేశ్వరుడు పాటు ఆ ఆంజనేయ స్వామి సుత అభయాంజనేయ స్వామి ఇక్కడ ఉండడం, ఇక్కడ ఏంటంటే బోలాశంకరుడు కోరిన కోరికలు తెచ్చే ఆ పరమేశ్వరునితో పాటు అభయ అభయాన్ని ఇచ్చి ఆదుకునే ఆ ఆంజనేయ స్వామి సుత ఉండడం ఇది ఒక గొప్ప విశేషం. ఈ ఆలయానికి ఉన్న స్పెషాలిటీ అది. అదేవిధంగా ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఆలయం సుత మనకు అటు ముందు ఉంది. ఆ ఇక్కడైతే ప్రతి మంగళవారం అయితే భజన కార్యక్రమం జరుగుతుంది. వీలైనంత మంది అయితే వచ్చి ఆంజనేయ స్వామి ఈ భజన కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుడు ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి, అదేవిధంగా ఆ పరమేశ్వరుని యొక్క కృపకు ప్రార్థనలు కావాలని ఆ మనసా వాచ నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ వ్యూవర్స్ అందరికీ ఈ భజన కార్యక్రమం నెక్స్ట్ వీక్ మీకు దాదాపు లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. అందరికీ thank you so much friends.
ఆ బంగారు కోవెలలో శిఖరమే ఏడు కొండలై, శిఖరమే ఏడు కొండలై, శిఖరమే ఏడు కొండలై, శిఖరమే ఏడు కొండలై, పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే
ఇది మన బైపాస్ రోడ్డు పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం ఇది.
దేవుడవైనావే, ఇలగా వెలిగావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.